ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే అనేది నిర్వహించడం జరుగుతుంది. మనం ప్రతి పిల్లవాడికి ఆల్బెండజోల్ బిళ్ళలు నమిలి మింగించడం అనే కార్యక్రమం ప్రతి జిల్లాలో జరుగుతుంది. సో ఈ కార్యక్రమంతో పాటు మనం తప్పనిసరిగా ఆ బిళ్ళలు అందజేసిన వివరాలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉంటుంది. దానికి మనకు ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆ యాప్ కోసం ముందుగా మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్లో MPDO అని కొట్టంగానే MPDO AP health అని కనబడుతుంది. అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు యాప్ అనేది ఇక్కడ చూపిస్తుంది, MPDO AP health. అది ఇన్స్టాల్ చేసుకోండి. లేదా మేము ఏదైతే ఒక లింక్ ఇచ్చామో ఆ లింక్ ద్వారా కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్, ప్రతి మండలానికి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మీ మీ జిల్లాలకి షేర్ చేయడం జరిగింది. మీ జిల్లాకు షేర్ చేసిన యూజర్ ఐడి పాస్వర్డ్తో ముందుగా లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ కనబడతాయి. ఒకటి NDD drive, రెండోది శానిటేషన్ అనేది. సో మనం ఇప్పుడు చేస్తుంది NDD drive కాబట్టి ముందుగా NDD drive అనే దాంట్లోకి వెళ్ళండి. దీంట్లో రెండు ఇన్ఫర్మేషన్స్ అడుగుతుంది. ఒకటి జనరల్ ఇన్ఫర్మేషన్, రెండోది NDD programme. General information అంటే మనం ఆ స్కూళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మీరు మెడిసిన్స్ ఎన్ని అందజేశారనేది. ప్రతి ఏరియాలో ఉన్న ఏఎన్ఎంస్కి మీ ఏరియాలో ఉన్న ప్రతి స్కూల్కి ముందుగానే వాళ్ళకి ఆల్బెండజోల్ బిళ్ళల్ని అందజేసి ఆ వివరాలు అనేది ఇక్కడ నమోదు చేయాలి. జనరల్ ఇన్ఫర్మేషన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ అని అడుగుతుంది. స్కూలా, రెసిడెన్షియల్ స్కూలా, జూనియర్ కాలేజా, డిప్లొమా కాలేజా, ఐటీఐ కాలేజా, డిగ్రీ కాలేజా, నర్సింగ్ కాలేజా, అంగన్వాడీనా. సో ఎవరికి మీరు మందులు అందజేశారనేది అక్కడ సెలెక్ట్ చేసుకొని మీకు అక్కడ గవర్నమెంట్, ప్రైవేటు, ఎయిడెడ్ ఇలా అని కనబడతాయి. మీకు అక్కడ స్కూల్ కనబడుతుంది. ఆ స్కూల్ మీద క్లిక్ చేయంగానే ఇక్కడ ఆ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, మీరు ఎంతమందికి బిళ్ళలు అందజేశారు అనేది ఇక్కడ తప్పనిసరిగా నమోదు చేయాలి. ఈ ప్రోగ్రాం మీరు నమోదు చేసిన తర్వాత మాత్రమే మీరు ఎంతమందికి మందు బిళ్ళలు అందజేసి నమిలి మింగిచ్చారనేది డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ అలాగే అంగన్వాడీతో పాటు స్కూల్ అనుకోండి, స్కూల్ సెలెక్ట్ చేసుకుంటారు. ఎయిడెడా, ప్రైవేటా, స్టేటా అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఒకవేళ మీకు ఇక్కడ ఈ లిస్ట్లో ఏదైనా స్కూల్ రాకపోతే మీరు ఆ స్కూల్ కోడ్ ఆ స్కూల్లో హెడ్ మాస్టర్ గారిని అడిగితే వాళ్ళ దగ్గర డైస్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ స్కూల్ కోడ్ ఎంటర్ చేసి కూడా సెర్చ్ చేసుకోవచ్చు. లేదు అసలు ఈ లిస్టులో లేకపోతే యాడ్ న్యూ ఇన్స్టిట్యూషన్ ద్వారా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వాళ్ళకి బిళ్ళలు అందజేయడం అనేది దీంట్లో ఇవన్నీ ఇక్కడ మీరు అందజేస్తేనే మీకు ఇక్కడ NDD ప్రోగ్రాంలోకి ఆ స్కూల్ పుష్ అవుతుంది. ఇక్కడ NDD programme అంటే ఈరోజు మీరు మధ్యాహ్నం వాళ్ళకి భోజనం చేసిన తర్వాత మనం ఈ ఆల్బెండజోల్ బిళ్ళల్ని నమిలి మింగించే కార్యక్రమం అనేది చేయాలి. కాబట్టి ముందుగానే బిళ్ళలు అందజేసే కార్యక్రమం పూర్తి చేసుకోండి. ఇక్కడ మీరు బిళ్ళలు నమిలి మింగించే కార్యక్రమంలో ఆ స్కూల్ ఏదైతే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారో సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ లిస్ట్ కనబడుతుంది. అంటే అక్కడ మందు బిళ్ళలు అందజేసినవి మాత్రమే ఇక్కడ చూపిస్తాయి. ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళకూడదు. సో ముందు మందు బిళ్ళలు అందించేది మొత్తం ఫిల్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడికి వస్తే ఇది క్లిక్ చేసుకుంటే ఆ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, మీరు ఆల్రెడీ ఎంతమందికి మందు బిళ్ళల్ని అక్కడ అందించారనేది పైన చూపిస్తుంది. మీరు వెళ్ళినప్పుడు ఎంతమంది పిల్లలు హాజరయ్యారు, వాళ్ళ వివరాలు, ఎంతమందికి మీరు మందు బిళ్ళలు మింగిచ్చారనేది ఇక్కడ నమోదు చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క రిపోర్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క anm మీ ఏరియాలో, ఒకవేళ మీ ఏరియాలో స్కూల్స్ లేకపోతే మీకు అలాట్ చేసిన స్కూల్స్ సంబంధించి, అంటే ఒకే ఏరియాలో ఎక్కువ స్కూల్స్ ఒక anm ఉంటే అది వేరే వాళ్ళకు కూడా అలాట్ చేయడం జరిగింది, షేర్ చేయడం జరిగింది. కాబట్టి మీకు అలాట్ చేసిన ఏరియాలో ప్రతి స్కూల్కి సంబంధించిన వివరాలన్నీ ఇట్లా ఈ NDD యాప్లో నమోదు చేస్తారు అనుకుంటున్నాం. అలాగే దీని గురించి మీ యొక్క ప్రతి anmకి షేర్ చేసి వాళ్ళందరూ కూడా నమోదు చేసే విధంగా NDD ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you to all.